ఓటు వేయి, భవిష్యత్తును కాపాడుకో. ఓటు హక్కు నీ చేతిలో పాస్పోర్ట్ పత్రం. నీ ఓటు ఆత్మ గౌరవ. ఓటు వేస్తా, సమర్థుడిని ఎంచుకుంటా. ప్రలోభాలకు దూరంగా ఉండు. నచ్చిన వారికే ఓటు వేయి. ఓటు వేస్తా, సమర్థుడిని ఎంచుకుంటా. కులం లేదు, మతం లేదు ఓటుకు. నా ఓటు నా భవిష్యత్తు. యువత మేలుకో, ఓటు వేయి. ఓటు నమోదు సమయం ఉంది, వినియోగించుకో. ఈ రోజు కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ వారి ఆధ్వర్యంలో వికసిత్ కేవీడీసీ రెండు వేల ఇరవై నాలుగు ఫెస్ట్ లో నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం nothing like voting, I vote for sure. ఇది ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఓటు ద్వారా మాత్రమే సాధ్యం. ఓటు నీ బాధ్యత, ఓటు వేయడం నీ హక్కు. ఆధునిక ప్రజాస్వామ్య ప్రభుత్వాలకి ఓటే ఆయుధం. ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం. వికసిత్ కేవీడీసీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫెస్ట్ లో భాగంగా టూపీ వాక్ నిర్వహించడం జరిగింది. గౌరవానికి ప్రతీక, నేర చరిత్రకు సమర్థుడిని ఎంచుకుంటా. ప్రలోభాలకు దూరంగా ఉండు. నచ్చిన వారికే ఓటు వెయ్యి. ఓటు వేస్తా, సమర్థుడిని ఎంచుకుంటా. కులం లేదు, మతం లేదు ఓటుకు. నా ఓటు నా భవిష్యత్తు. యువత.
విద్యార్థులకు ఈ ర్యాలీని ఏర్పాటు చేసిన స్వీప్ నోడల్ ఆఫీసర్స్ కి, మా నాగిని గారికి, పీడీడీఆర్ఏ బాలు నాయక్ గారికి, నరసరావుపేట నియోజకవర్గ ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్, ఇంకా నోటిఫికేషన్ రాగానే ఆర్ఓగా పిలుస్తాము. ఇప్పుడు ప్రజెంట్ డిఆర్ఓ సరోజిని గారికి, డిఆర్ఓ గారికి, కృష్ణ కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి అందరికి కూడా ఆ, ఆ, ముందుగా అభినందనలు తెలుపుతున్నాను. ఒక మంచి ర్యాలీ, ఇంతమంది వేలాది మంది విద్యార్థులతో ర్యాలీ ఏర్పాటు చేసినందుకు. పల్నాడు జిల్లా ప్రజలందరూ గమనించాల్సింది ఏంటంటే, మన జిల్లాలో ఓటర్ల చైతన్యం ఉంది, అది ఇంకా మరింత మెరుగుపడాలి. గతంలో మనకి ఎనభై ఆరు శాతం టర్న్అవుట్ జరిగింది, అది ఇంకా బాగా ఆ, ఇంకొక కనీసం ఒక రెండు శాతమైనా పెరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు యువత కానీ ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఓటర్లందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎథికల్ ఓటింగ్, అంటే నైతికత కలిగిన ఓటింగ్ మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి ఆకర్షణలకి లొంగకుండా నిజాయితీగా తన ఆ, తన ఆత్మానుసారం, తన ఆ, బుద్ధి ప్రకారం ఓటు వేసే విధంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి ర్యాలీని ఏర్పాటు చేసినందుకు మరొకసారి దీని వెనక కృషి చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా కృష్ణవేణి కాలేజ్ వారికి, మా స్వీప్ నోడల్ ఆఫీసర్ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.